బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసేమో ఇక్కడ షాగోజ్ దగ్గర ఉంది, ఒకటేమో ఇక్కడ మన రాయదుర్గం రోడ్డు ఆపోజిట్, ఇది పంచార్సాన పంచరాస పంచరాస బిల్డింగ్ ఆపోజిట్లో ఉంది చూడండి. అక్కడ పంచరాస అని రాసింది కదా, దాని ఆపోజిట్లోనే ఇక్కడ సైడ్ లేన్లో అయితే ఈయన అమ్ముతాడు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది చూడండి. చాలా మంది ఇక్కడ ఇంకా క్రౌడ్ ఇంకా జమ అవ్వలేదు, చాలా అంటే చాలా టైం పడుతుంది. ఇక అసలు ఇక్కడ దొరకాలంటే ఒక్క అడుగు ముందే రావాలి, ఎందుకంటే ఇక్కడ అంత ఫేమస్ కాబట్టి తొందరగా ఫినిష్ అయిపోద్ది. రెండు బ్రాంచెస్ కూడా చాలా రష్ ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఇతన్ని అయితే విజిట్ అవ్వండి. మంచి ఫుడ్ తినాలి, రాగి ముద్దతో మీ అనుభూతిని పొందుకోవాలంటే ఖచ్చితంగా ఇతని దగ్గరికి అయితే వచ్చేసేసి చికెన్ కావాలంటే చికెన్, వెజ్ కావాలంటే వెజ్, ఫిష్ కావాలంటే ఫిష్, త్రీ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉంది. పచ్చడితో కూడా ఉందా? పెరుగు అది జనరల్గా అందరికీ వేస్తావు కదా, ఓకే. ఇది మనం కావాలనుకుంటే పెరుగు కూడా వేస్తారు.
వాయిస్ రికార్డ్ అవ్వదు.
Number one super super taste అని చెప్పొచ్చు. ఓకే భయ్యా, ఇంకా ఆ బ్రాంచ్ ఈ బ్రాంచ్ రెండు సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని కోరుకుంటున్నా.
Thank you భయ్యా, మీ వల్ల సక్సెస్ అవుతుంది.
Thank you. దాన్నే ఉంది, నీ దగ్గర రుచి ఉంది, అర్థమైందా? రుచి ఉన్న చోటకే ఏ సందులో పెట్టినా వస్తారు జనం.
బట్ మీ వల్ల సపోర్ట్ ఉంది కదా.
తప్పకుండా బ్రో, నీలాంటి వాడు సపోర్ట్ చేయకపోతే ఇంకెందుకు? ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. మీరు కూడా ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు కూడా అడ్రస్ కావాలంటే కంపల్సరీ చెప్తున్నా, ఇది రాయదుర్గం రోడ్డు, గచ్చిబౌలి రోడ్డు.
కామెంట్ చేయండి కామెంట్ చేస్తాను, కామెంట్ చాకోస్ హోటల్ పక్కన.
నా ఇది కామెంట్లో కామెంట్లో అడగండి, నేను నేను చెప్తా మీకు క్లియర్గా. అడ్రస్ అర్థం కాకపోతే డైరెక్ట్ లొకేషన్ కూడా పెడతా, ఓకేనా? మీకైతే ఇదిగో అడ్రస్ క్లియర్గా అర్థమవుద్ది. ఇక్కడ గ్లాస్ బిల్డింగ్ ఉంటుంది, అక్కడ చూడండి జూమ్ చేస్తున్నాను, పంచరాస ఈ ఆ బిల్డింగ్ ఆపోజిట్లో అయితే ఈయన సైడ్ లేన్లో ఇక్కడ ఉంటాడు. ఇంకొక బ్రాంచ్ వచ్చేసి గచ్చిబౌలి సాగ్ హౌస్, మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది సాగ్ హౌస్ కాబట్టి సాగ్ హౌస్కి అయితే అటు దగ్గరగా ఉన్న వాళ్ళు అటు వెళ్ళండి, ఇటు దగ్గరగా ఉన్న వాళ్ళు ఇటు వచ్చేసేయండి. సూపర్ అయితే టేస్ట్లో మట్టుకు రాజీ లేదు, మీకు నచ్చినట్టు ఇంట్లో హోమ్ హోమ్లీగా ఉంటుంది, అసలు మన ఇంట్లో తిన్నట్టే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ వీడియో చూసి ఇతనికి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి చిన్న చిన్న బిజినెస్ వాళ్ళని సపోర్ట్ చేయాలి భయ్యా, ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. నాలుగు గంటలకు వస్తారంట డైలీ ఇతను. నాలుగు గంటలకు వచ్చేసి ప్రిపేర్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసరికి ఒంటి గంట, ఒంటి గంట నుంచి రెండు మధ్యలో ఫుల్ బిజీ ఉంటుంది. కాబట్టి మీరు తొందరగా రాకపోతే మట్టుకు దొరకదు, ఇది మట్టుకు ముందే చెప్తున్నా. మ్యాక్సిమం అందరూ కూడా ఇది ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు తిన్నోళ్ళకి కూడా తినాలనే కోరిక అయితే కలుగుద్ది, అంత నీట్గా అంత టేస్టీగా ఉంటుంది. ఓకే, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.